గాంధీ పార్క్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఇంకా ఇతర ఇతర అన్ని కూడా ఇక్కడికి స్టార్ట్ అవుతాయి. ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేమందరం కూడా దామోదర్ గారి నాయకత్వం ఇక్కడ రావడం, పతాకావిష్కరణ కార్యక్రమం చేసుకోవడం కూడా జరిగింది.
జిల్లా మంత్రి, మన నాయకుడు, ఇరిగేషన్ శాఖ సివిల్ సప్లైస్ మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కానీ ఈ హాల్ మనం కూర్చున్న హాలు కిక్కిరిసిపోయి ఉంటది. పోయినసారి వచ్చినప్పుడు పిల్లలకు కుర్చీలు కూడా లేకుండా ఉంటే నేనే అప్పటికప్పుడు రెండు వందల కుర్చీలు తెప్పించి మొన్న జనవరిలో వచ్చినప్పుడు కూడా పెట్టించడం జరిగింది.
నా చదువుకు సంబంధించి ఇప్పుడే నేను ప్లాన్స్ చూశాను. తప్పకుండా నా మరి మన జిల్లాలోనే ఏ ఉద్దేశంతో మంత్రి గారు ఈ నిధులు మనకి ఇప్పించారో, మరి నా వృత్తి కానీ నా చదువు కానీ ఉపయోగించి నా కాంట్రిబ్యూషన్ దాన్ని తీర్చిదిద్దేటట్టు మంచిగా ఉండేటట్టు కూడా నేను ఇస్తానని మీకు అందరికీ హామీ ఇస్తూ, మరి మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ
ఈ అంటే జిల్లా అఫీషియల్ ప్రోగ్రామ్ కాక ఈ లైబ్రరీ ప్రోగ్రామ్ రావడం నాకు ఎంతో సంతోషం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మీకు వంగవీటి రామారావు గారి నుంచి రెండు నిమిషాలు చెప్పాలి. ఆయన ఉదయం నాలుగు గంటలకు లేచి గంట సేపు వాకింగ్ చేసేసి కాకరకాయ జ్యూస్ అవుతాడు. ఈ బిల్డింగ్ అంటే అదంతా కుదరదు. ఆ గంజి ప్రభాకర్ ఒక్కడే డొనేట్ చేయగలుగుతాడు. ఇక మీరు ఎంత లక్ష్మి మరి ఇప్పుడు ఈ లైబ్రరీకి రెండున్నర కోట్లు మంజూరైన, కోటిన్నర బిల్డింగు దగ్గరుండి మంచి స్థాయిలో కట్టియండి. సార్ ఉంది కదా, నేను ఎక్కువ అమౌంట్ ఎక్కువ కాదు కదా. జిల్లా సందీప్ రెడ్డి విన్నావా? మరి అందరు చెప్పాను, మీడియా మిత్రులందరూ కూడా దయచేసి కవర్ చేయాలి. నన్ను ఏ పని మీద వచ్చినా, మర్యాద పూర్వకంగా వచ్చినా, ఓకే, నన్ను టెలిఫోన్ పలకరించినా, జిల్లా జిల్లా గ్రంథాలయ సంస్థకి ఐదు వందల రూపాయలు ఎక్కడ అది అది కాదు, అది రెండు వందలు అవుతుంది. ఇంకో సమాజానికి ఎంత లేదు కదా లైఫ్ ఉండు. అయితే దేనికైనా సరే జిల్లా గ్రంథాలయ సంస్థకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానీ లేకపోతే చెక్ కానీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తే రిసీట్ తీసుకురావాలి. అంటే ఐదు వందల రూపాయలు చెక్ తీసుకొస్తేనే మరి నన్ను అవుతుంది. ఆ లైబ్రరీకి ఐదు రూపాయలు ఏమి?
నెక్స్ట్ వీక్ ఫోన్ చేస్తా.